హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి శనగపప్పుతోని పచ్చి కొబ్బరి టమాటా ఈ మూడు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. Simple recipe. Oil ఒక 2 పావుల దాకా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లాకు వేసుకున్నా నేను, ఉల్లిగడ్డ వేయట్లేదు. ఉల్లిగడ్డ ఫ్లేవరే వస్తుంది ఉల్లాకు వేసుకుంటే కూడా కర్రీ బాగుంటుంది. అట్లా కూడా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కదా, దొరుకుతుంది మార్కెట్లో కూడా. కరివేపాకు, ఉల్లాకు, పచ్చిమిర్చి అంతే అండి. గోలినాక అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు. శనగపప్పు ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా నేను. ఉడకబెట్టి కూడా వేసుకుంటారు కానీ నానబెట్టి వేస్తే ఇంకా టేస్ట్ వేరే ఉంది. టమాటా శనగపప్పు ఉడికినాక కొంచెం గోలినాక టమాటా ముక్కలు వేసుకోవాలి. తొందరనే ఉడికిపోతాయండి శనగపప్పు. కానీ ఇలా ఒకసారి పచ్చి కొబ్బరి పౌడరు వేసి చేసుకున్నా నేను. పచ్చి కొబ్బరి నేను కొబ్బరి పౌడరు వీడియో పెట్టినా అండి ఆల్రెడీ. ఆ పౌడరే నేను ఈ శనగపప్పులో కాంబినేషన్ బాగుంది. ఇట్లా శనగపప్పును టమాటా ముక్కలు రెండు ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటరు కప్పు ఎంత నానబెట్టుకున్నామో శనగపప్పు అదే కప్పుతో వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువేం వాటర్ కూడా పట్టాయి దీనికి. టమాటాతోని పుల్ల పుల్ల కమ్మ ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొబ్బరి పౌడరు మొత్తం మగ్గిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేసుకున్నాక కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఆల్రెడీ కొబ్బరి పౌడర్లోనే ఉప్పు కారం ఉంటుంది కనుక ఉప్పు లాస్ట్కి వేసుకున్నా పర్లేదు, your choice అండి. ఉప్పు వేస్తే పప్పు తొందరగా ఉడకదని తర్వాత ఉప్పు వేసుకున్నాం నేను. అంతే అండి. ఇప్పుడు వేసుకోవచ్చు రుచికి సరిపడా కారం. నేను పచ్చి కొబ్బరి పౌడర్ వేసుకున్నా. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆగి సాల్ట్ వేసుకున్నా. అంతే అండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే పప్పు ఉడికిపోయిన తర్వాత. మీకు కూడా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. చిన్న వీడియో అండి, మార్నింగ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే కర్రీ కూడా ఇది. క్యాబేజ్ శనగపప్పు కూడా వండుకుంటారు కదా, ఇలా ఒకసారి పచ్చి కొబ్బరితోని ఈ శనగపప్పు కర్రీ చేసి చూడండి, బాగుంది. Thank you for watching.